Nellore జిల్లా సంగం తహసీల్దార్ సోమ్లా నాయక్ మండల ప్రజలకు, నాయకులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సరం అందరికీ ఆనందం, శాంతి, అభివృద్ధి తీసుకురావాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరాన్ని ప్రశాంత వాతావరణంలో బాధ్యతాయుతంగా జరుపుకోవాలని సూచించారు. పోలీసు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, ప్రమాదకరమైన డ్రైవింగ్, స్టంటులు, అతిగా వేడుకల్లో పాల్గొనడం వంటి వాటిని నివారించాలని సూచించారు.
మన ఆ, సంగం మండల ప్రజలందరికీ, అలానే ఆ, ఆ, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్దలు, ఆ, అట్లానే మీడియా మిత్రులు అందరికీ కూడా మరి ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మనం మరి ఆ, వీడ్కోలు పలుకుతూ, మరి ఏదైతే ఈ ఆ, జనవరి రెండు వేల ఇరవై ఆరు అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరాన్ని మనం స్వాగతిస్తూ, నూతన సంవత్సర సు- ఆ, సందర్భంగా కూడా ఆ, ప్రజలందరికీ, అంటే మన మండల ప్రజలందరికీ కూడా ఒక మా ఆ, రెవెన్యూ కావచ్చు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ, అంటే మనం అందరినీ ఆ, మా నుంచి రిక్వెస్ట్ కూడా ఏంటంటే, మీ అందరికి కూడా మేము కోరుకునేది, ఈ నూతన సంవత్సరం అనేది ఆ, అందరికీ ఒక ఆనందం ఉన్నప్పటికీ కూడా మరి ఎవరు కూడా ఆ, ఈ రాత్రుల్లో, ఎందుకంటే ఉన్న పరిస్థితులు ఏంటంటే ఈ రిస్ట్రిక్షన్స్ ఎక్కువగా పెట్టి ఇబ్బందులు ఉన్నాయి ఆ, కారణాల దృష్ట్యా మరి పోలీసు వారు కూడా ఆల్రెడీ కొన్ని సూచనలు, హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అందరూ కూడా ఎవరైతే ఈ ఆ, యువకులు కావచ్చు, అట్లాగే పిల్లలు కావచ్చు, తెలిసి తెలియక ఏదైనా నూతన సంవత్స- సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి రాత్రులు ఎటువంటి ఆ, ఇతర ఆ, కార్య కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే కార్యకలాపాలు కావచ్చు, ఏది లేకుండా మరి వారు వారి కుటుంబ సభ్యులతో కూడా, వాళ్ళ తల్లిదండ్రులతో మరి కుటుంబంతో చక్కగా జరుపుకొని అందరు కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి మరి అందరి తరపున ఆ, మరి మా మీడియా మిత్రుల ద్వారా ఆ, అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, అందరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ, హ్యాపీగా ఈ యొక్క నూతన సంవత్సరం ఆ, శుభాకాంక్ష జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మండల ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతి రోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, బీఆర్సీ సెంటర్, నెల్లూరు.